Hi friends, welcome to Mahika Truths.
ఆషాఢమాసంలో పాటించాల్సిన నియమాలు, చేయకూడని పనులు గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆషాఢమాసం తెలుగు పంచాంగం ప్రకారం జూలై 6వ తేదీ శనివారం నుంచి ఆషాఢమాసం ప్రారంభం అయ్యి వచ్చే నెల ఆగస్టు 4న ముగుస్తుంది. ఈ కాలంలోనే వర్ష ఋతువు కూడా ప్రారంభమవుతుంది. ఆషాఢమాసాన్ని శూన్య మాసంగా భావిస్తారు. ఈ కాలంలో ఎలాంటి శుభకార్యాలు చేయకూడదని పండితులు చెబుతారు. మరోవైపు ఆషాఢమాసం వచ్చిందంటే చాలు కొత్తగా పెళ్లైన జంటలకు నెల రోజుల పాటు ఎడబాటు తప్పదు. కొత్త కోడలి ముఖాన్ని అత్తగారు చూడకూడదనే నియమం కూడా ఉంది. కొత్త అల్లుడు అత్తారింటికి వెళ్లకూడదనే ఆనవాయితీ పూర్వకాలం నుంచి వస్తోంది. ఆషాఢంలో కొత్త జంటలు దూరంగా ఉండాలనే నియమం వెనుక ఉన్న కారణాలు కూడా మొదట తెలుసుకుందాం. ఆషాఢమాసంలో ఈ పనులు చేయరాదు. ఆషాఢమాసంలో వివాహాది శుభకార్యాలు చేయకూడదు. కొత్తగా పెళ్లైన పంది దేహాలు జంటలు ఆషాఢంలో కాపురం చేయకూడదు. కొత్త కోడలు తన పుట్టింటికి వెళ్ళాలి. కొత్త కోడల్ని ఖచ్చితంగా పుట్టింటికి పంపించాలి. ఎందుకంటే ఆషాఢమాసం మహిళలు గర్భం ధరించటానికి సరైన మాసం కాకపోవడం వల్ల ఆషాఢమాసంలో కొత్తగా పెళ్లైన భార్యాభర్తలు దూరంగా ఉండాలని చెబుతున్నారు. ఎందుకంటే మన దేశంలో ఎన్నో సంప్రదాయాలు, ఆచారాలు ఉంటాయి. చాలా ఆచారాల వెనక సైన్స్ కూడా ఉంటుంది. అందువల్లే మన ఆచారాలను, కట్టుబాట్లను ఇతర దేశీయులు సైతం గౌరవిస్తారు. కొన్ని మూఢనమ్మకాలే కాని కొన్ని పాటిస్తే మాత్రం ఎంతో మేలు జరుగుతుంది. ఇక ప్రస్తుతం ఆషాఢమాసం కొనసాగుతున్న సంగతి తెలిసిందే. ఈ సీజన్లో కొత్తగా పెళ్లైన భార్య భర్తలు కలుసుకోవద్దని చెబుతుంటారు. దానికి కారణం ఆషాఢంలో భార్య భర్తలు కలుసుకుంటే ఈ కాలంలో వైరస్లు, బాక్టీరియాలు ఎక్కువ ప్రభావవంతంగా ఉండటం వల్ల పుట్టుబోయే పిల్లలపై కూడా వాటి ప్రభావం పడుతుందని చెప్పడమే. అంతేకాకుండా ఆషాఢంలో గర్భం దాలిస్తే పిల్లలు ఎర్రటి ఎండాకాలంలో పుట్టే అవకాశం ఉంది. అలా జరిగితే తల్లి బిడ్డ ఇద్దరూ కూడా ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి సైన్స్ ప్రకారంగా కూడా భార్యాభర్తలు ఈ సీజన్లో కలవకూడదని చెబుతుంటారు. కానీ పెద్దలు చెప్పేది మాత్రం ఆషాఢంలో అత్త కోడలు ఒకరి ముఖం ఒకరు చూసుకోవద్దని, ఇద్దరూ ఒకే గడపపై నుండి దాటవద్దని చెబుతుంటారు. ఆషాఢమాసాన్ని అనారోగ్య మాసం అని కూడా అంటారు. ఎందుకంటే ఈ కాలంలో విపరీతమైన ఈదురుగాలులతో వర్షాలు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాలువల్లోనూ నదులలోనూ ప్రవహించే నీరు కలుషితమైపోతుంది. ఈ నీటిని తాగడం వల్ల అనారోగ్యాల బారిన పడే అవకాశం ఉంటుంది. ఆషాఢంలో కొత్త నీరు తాగడం వల్ల చలి జ్వరాలు, విరేచనాలు, తలనొప్పి వంటి రోగాలొచ్చే అవకాశం ఉంది. ఈ మాసంలో మహిళలు గర్భం ధరించడానికి మంచి సమయం కాదు. ఈ కారణాల వల్లే ఆషాఢమాసంలో కొన్ని పనులను నిషేధించారు. ఆషాఢమాసంలో పాటించాల్సిన నియమాలు.
జలుబు, జ్వరం వంటి అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉందని, అందుకే ఆషాఢమాసంలో కొన్ని నియమాలను తప్పనిసరిగా పాటించాలని చెబుతున్నారు. ఆషాఢమాసంలో ఆలస్యంగా నిద్రపోవడం, ఆహారం విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలి. అన్నాన్ని తినడం మానేయాలి. ఆషాఢమాసంలో స్త్రీలు ఒకసారైనా గోరింటాకు పెట్టుకోవాలంటారు. దాని వెనకాల కూడా సైన్స్ ఉంది. ఆషాఢమాసంలో వర్షాలు కురవడం వల్ల చేతులు, కాళ్ళు పగుళ్లు మొదలవుతాయి. అలా చేతులు, పాదాలు పగుళ్లు వస్తే క్రిములు చేరి అనారోగ్యం బారిన పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి రక్షణగా గోరింటాకును పెట్టుకుంటారు. ఆషాఢమాసంలో ములగకూర బాగా తినాలి అంటారు. ఆషాఢమాసంలోని శుద్ధ ఏకాదశిని శయన ఏకాదశి అని అంటారు. ఈ పవిత్రమైన రోజునుంచే చాతుర్మాస వ్రతం ఆరంభమవుతుంది. ఈ కాలంలో శుభకార్యాలన్నీ నిలిపివేస్తారు. మరోవైపు తెలంగాణ ప్రాంతంలో సంప్రదాయబద్ధమైన బోనాల ఉత్సవాలను భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి నివేదన చేసే పర్వదినాన్నే bonalu అంటారు. ఆషాఢమాసంలో విష్ణువుని, శివుడిని పూజించడం వల్ల పుణ్యం వస్తుందని చెబుతారు. ముఖ్యంగా ఆషాఢమాసంలో భగవన్నామ స్మరణ మంచి ఫలితాలను ఇస్తుందని చెబుతారు. ఎవరైతే శ్రీ మహావిష్ణువుని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారికి అప్లైశ్వర్యాలు సిద్ధిస్తాయని చెబుతారు. గ్రామదేవతలకు మొక్కులు చెల్లించుకోవలసిన వారు ఆషాఢమాసంలోనే గ్రామ దేవతలకు మొక్కులు చెల్లించుకుంటారు. గ్రామ దేవతలను చాలా శక్తివంతమైన దేవతలుగా పరిగణిస్తూ కుటుంబాన్ని కాపాడాలని ప్రతి ఒక్కరూ ఆషాఢమాసంలోనే గ్రామదేవతలను పూజిస్తారు. గ్రామదేవతలకు ఆషాఢమాసంలో మన పూర్వీకుల నుండి వస్తున్న ఆచారాల మేరకు పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తే మంచి జరుగుతుంది. తెలుగు ఆషాఢమాసంలో నదీ స్నానానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. సమీపంలో ఉన్న నదిలోగాని తటాకంలో గాని స్నానం చేసి శ్రీ మహావిష్ణువుని నిష్ఠతో పూజించి గోవులకు గడ్డి తినిపిస్తే ఎంతో పుణ్యం లభిస్తుందని పండితులు చెబుతారు. ఆషాఢమాసంలో ముఖ్యంగా అమ్మవారిని ఆరాధించడం, అమ్మవారికి పూజలు చేయడం కూడా సత్ఫలితాలను ఇస్తాయని చెబుతారు. ఆషాఢమాసంలో దానాలు చేయడం కూడా శుభ ఫలితాలను ఇస్తాయి. మీ శ్రేయస్సు, ఐశ్వర్యం పెరుగుతుంది. ఆషాఢమాసం ప్రాముఖ్యత. ఆషాఢమాసానికి hindu సంప్రదాయంలో ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ సమయం మొత్తం ఆధ్యాత్మికత, భక్తిభావం, దైవారాధనకు అధిక ప్రాముఖ్యత ఇస్తారు. ఆషాఢ మాసం జ్యోతిష్య శాస్త్రపరంగానే కాకుండా మతపరంగా కూడా చాలా ముఖ్యమైనదిగా పరిగణిస్తారు. ఈ మాసంలో మహావిష్ణువు అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు.
దుర్గామాతతో సంబంధం కలిగిన గుప్త నవరాత్రులు ఈ మాసంలోనే వస్తాయి. ఆషాఢ మాసం నుంచి పండగలు ప్రారంభమవుతాయని చెబుతారు. మత విశ్వాసాల ప్రకారం ఆషాఢ మాసంలో ఎక్కువగా పూజలు, హవనాలు, యాగాలు నిర్వహిస్తారు. జగన్నాథుడి రథయాత్ర, దేవశయని ఏకాదశి, చాతుర్మాసం, వారాహి నవరాత్రులు, కర్కాటక సంక్రాంతి ఈ మాసంలోనే వస్తాయి. ఆషాఢమాసంలోనే దక్షిణాయనం ప్రారంభం అవుతుంది. ఈ గుప్త నవరాత్రులని వారాహి నవరాత్రులుగా పిలుస్తారు. ఇక జూలై 17న దేవశయని ఏకాదశి వస్తుంది. దీన్నే తొలి ఏకాదశి అని కూడా అంటారు. తొలి ఏకాదశి నుంచి పండుగలు వస్తాయని చెబుతారు. తెలంగాణ రాష్ట్ర పండుగగా జరుపుకునే bonalu కూడా ఇదే మాసంలో వస్తాయి. ఆషాఢమాసం చివరి రోజున చివరి బోనంతో ఈ ఉత్సవాలు ముగుస్తాయి. ఆషాఢమాసంలో వచ్చే దేవశయని ఏకాదశి నుంచి శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తారని నమ్ముతారు. 4 నెలల అనంతరం దేవుత్థాన ఏకాదశి నాడు మేల్కొంటాడు. ఈ 4 నెలల కాలాన్ని చాతుర్మాసం అని అంటారు. విష్ణుమూర్తిని, శివుడిని, సూర్యుడిని, దుర్గాదేవిని ఎక్కువగా ఆరాధిస్తారు. దానధర్మాలు చేస్తూ యజ్ఞాలు, యాగాలు నిర్వహిస్తారు. ఈ మాసంలో గొడుగు, మట్టి కుండలు దానం చేస్తే చాలా మంచిదని భక్తుల విశ్వాసం. సూర్యుడు మిథునరాశి నుంచి కర్కాటక రాశిలోనికి ప్రవేశిస్తాడు. దీంతో ఉత్తరాయణ పుణ్యకాలం పూర్తి అయి దక్షిణాయనం మొదలవుతుంది. దక్షిణాయనం పితృదేవతలకు ప్రీతికరమని అంటారు. ఈ మాసంలో చేసే స్నానం, దానం, జపం, పారాయణలు విశేష ఫలితాన్నిస్తాయి. ఆషాఢ మాసంలో చేసే సముద్ర నది స్నానాలు ముక్తిదాయకం అని. చెప్పులు, గొడుగు, ఉప్పు దానం చేయడం విశిష్ట ఫలితం ఇస్తుందని విశ్వాసం. ఈ మాసంలోనే త్రిమూర్తి స్వరూపుడైన గురువుని ఆరాధించే పర్వదినం గురు పూర్ణిమ. దీనినే వ్యాస పూర్ణిమ అని కూడా అంటారు. మహాభాగవతాన్ని రచించిన వేద వ్యాసుడు జన్మించిన రోజు. ఆషాఢ శుద్ధ విదియ రోజున పూరీ జగన్నాథుడు, బలభద్ర, సుభద్ర రథయాత్ర కన్నుల పండుగగా జరుగుతుంది. ఆషాఢ సప్తమిని భాను సప్తమి అంటారు. ఉత్తరం నుంచి దక్షిణ దిశకు పయనిస్తున్న సూర్యుడు 3 నెలలు తర్వాత మధ్యకు చేరుకుంటాడు. ఆ రోజున పగలు, రాత్రి, నిమిషం ఘడియ విఘడియలా తేడా లేకుండా సరిసమానంగా ఉంటాయి. Thank you for watching. Please like, share and subscribe.